స్వామియే శరణమయ్యప్ప. సప్తఋషి కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. ముందుగా శ్రీ మహాగణపతి దేవత నమ్మ చూసే వీక్షబంధులకి నమస్కారం. bhaktione ఛానల్కి స్వాగతం. యాక్చువల్గా మా స్వాములు చెప్పే వంటి మెయిల్స్, మెసేజ్ ద్వారా కొన్ని ధర్మ సందేహాలు వివరించండి గురుగారు. మాకు అందుబాటులో ఉన్న వంటి ప్రదేశాల్లో మేము టిఫిన్ చేయవచ్చా చేయకూడదా? రోడ్డు మీద నిలబడి మేము భోజనం చేయవచ్చా చేయకూడదా? అటువంటి సమయంలో ఎటువంటి ప్రమాదం జరుగుతుంది, ఎటువంటి ఇది జరుగుతాయి అంటే స్వామి శరణం. ఎందుకంటే రోడ్డు మీద అనేది ఫుట్పాత్ మీద నిలబడి మాల ధరించుకొని టిఫిన్ చేయటం కానీ భోజనం చేయటం కానీ అది చాలా నిషేధిస్తున్నాము. ఎందుకంటే ఇది ఎవరినో చించపరచటము, టిఫిన్ సెంటర్ని చించపరచటము, ఇతర ఇతర వాళ్ళని కిందపరచటము కాదు. వాళ్ళు ధర్మోత్తమంగానే పనిచేస్తున్నారు చాలా శాస్త్రంగా. కానీ మనము మెడలో నైష్టిక బ్రహ్మచర్యంతో మనం మాల వేసుకొని బ్రహ్మచర్యంతో ఒక మహర్షిగా మనం తపస్సు ఆచరిస్తున్నాం. ఆ తపస్సు ఆచరించే సమయంలో ఎలా ఉండాలంటే అయ్యప్ప స్వామిలాగానే మనం కనపడాలి. ఆ ఒక ప్రభావం కనపడాలి, ఆ ఒక తేజస్వి రావాలి. అటువంటి చేసినప్పుడు ఎలా ఉండాలంటే నియమాలు కూడా నిష్టాలు మీకు అటువంటి కఠోరంగా ఉంటేనే అద్భుతంగా ఫలితాలు రావటం అనేది జరుగుతూ ఉంటుంది. ఇది ఎటువంటి ఫలితాలు జరుగుతాయి అంటే మనం చెప్పలేము. అనంతమైనటువంటి ఫలితాలు రావటం అనేది జరుగుతూ ఉంటుంది. అదే అదే విధానంగా కన్యాస్వాములు కానీ, కత్తి స్వాములు కానీ, గంట స్వాములు కానీ, గద స్వాములు కానీ పూజలకి, మండల పూజలకి అటెండ్ అవ్వాలి. ఇంట్లో కూర్చుంటే, ఆఫీస్లో కూర్చుంటే కాదు. వాస్తవానికి మండల పూజలు దాదాపు ఇరవై ఐదు నుంచి ముప్పై, నలభై, యాభై పూజలకి అటెండ్ కావాలి కన్యస్వాములు. వాళ్ళకి దాంట్లో అతీతమైన అనుభవం కలుగుతూ ఉంటుంది, సేవా భావనలో కలుగుతుంటుంది. అంతేగాని ఆ కన్యస్వామి దొరికాడు కదా అని చెప్పి ఆ స్వామికి విపరీతమైనటువంటి భోజనాలు పెట్టి అనేక రకమైనటువంటి పదార్థాలు పెట్టి ఆ స్వామిని మాత్రం మీరు పొరపాటున అటువంటి తప్పులు చేయకూడదు. ఆయన ఎంత తింటారో అంతవరకు భోజనం చేస్తే చాలు, ఆయన కడుపు నిండే వరకు. వాళ్ళ మాత స్వాములని, వాళ్ళ స్వాములని, వీళ్ళ స్వాములని చెప్పి అనేక ఆకులు పెట్టి ఆ స్వామిని ఇబ్బంది కక్కిచ్చేటట్టుగా చేస్తున్నారు. అది చాలా బాధాకర విషయం. దాన్ని అంతా కూడా కొద్దిగా మనం మానుకోవాలి. ఆయన దైవస్వరూపమైనటప్పటికి కూడాను ఒక మనిషి, ఆ మనిషికి ఎంత ఆహారం, ఆ సంచి ఎంత ఉంటుందండి, ఇంతవరకు ఉంటాడు ఆ పిల్ల పసిపిల్లవాడికి, అంతవరకే పెట్టి పంపించండి. సేవా కార్యక్రమంలో ముందు ఉండాలి కానీ స్వాములు అలంకారం విషయంలో కావచ్చు, దైవాయికమైనటువంటి సేవా కార్యక్రమంలో ముందుంటే మీ జీవితంలో కూడా ముందు ముందు చాలా విశాలంగా కావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మంచి ఒక సిట్యువేషన్ తీసుకొని, మంచి వైబ్రేషన్ తీసుకొని అద్భుతమైన ఒక దీక్షలో మీరు పాల్గొనుకోవాలి. వాస్తవానికి అయ్యో మాకు ఆ పూజలో ఆహ్వానం రాలేదే, ఈ పూజలో మాకు ఆహ్వానం రాలేదే అని మీరు భావన చేయకూడదు. ఎక్కడైనా శరణఘోష వినిపిస్తే మీరు ఆ పూజలకు వెళ్ళిపోవచ్చు. ఇక్కడ కుల మత భేదము లేదు, అందరూ ఆహ్వానితులే. ప్రతి వాళ్ళు కూడా అయ్యో ఆ స్వామి మా పిలవకుండా కూడా పోయి మేము కూర్చున్నాం కదా, వాళ్ళు ఏమైనా అనుకుంటారేమో అనేసి మీరు ఫీల్ అవుతున్నారేమో, కానీ చాలా మటుకు అటువంటి ఫీల్ పడే అవసరమే లేదు. ప్రశాంతమైనటువంటి వాతావరణంలో, అనంతమైనటువంటి ఒక వాతావరణంలో మీరు ఉండవచ్చు. అద్భుతమైనటువంటి ఫలితం లభిస్తుంది. ఎప్పుడైనా కూడా పూజలో అర్చన, పుష్పము స్వామివారికి వేస్తుండాలి. ఎవరైనా గురుస్వామి దగ్గర ఉన్నారనుకోండి, వారు ఏం చేస్తారంటే మీకు అర్చన చేపిస్తారు. లక్షార్చన కావచ్చు, సహస్రనామ కావచ్చు, ధూపం ముట్టిస్తారు, దీపం ముట్టిస్తారు. సేవ భావన అనేది మనకు తెలియాలి. ఆ ధూప దీప నైవేద్యం పక్క నిరంతరంగా మనం ఉండటం వల్ల మనలో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీస్ పోయి పాజిటివ్ ఎనర్జీస్ అన్నీ కూడా మన శరీరంలో రావటం అన్నీ కూడా జరుగుతుంటుంది. దానికి మనం దృష్టి జాలించాలి. అదేవిధంగా కత్తి స్వామి కూడా ఏ ఒకసారి వెళ్ళొచ్చాను కదా ఇంకా రెండోసారి పూజలకు వెళ్ళకూడదు అని ఉండదు. కంపల్సరీ దాదాపు ముప్పై పూజలు నలభై పూజల పైన మనం అటెండ్ అయ్యి వాళ్ళకి సేవా కార్యక్రమంలో ఉండాలి. ఐదు సంవత్సరాల వాటి కూడాను ఇటువంటి కార్యక్రమాలు చేస్తేనే ఆయన గురుస్వామి అనిపించుకున్న వంటి ఒక స్థాయికి చేరుతారు. ఎందుకంటే మొత్తం కూడాను తెలుసుకుంటారు. స్వామికి ఎటువంటి మాల అలంకారం చేయాలి, నిమ్మమాల ఎందుకు వేయాలి, తులసి మాల ఎందుకు వేయాలి, స్వామికి చామంతి మాలని అలంకారం చేయాలి, బంతి మాలలు ఎందుకు స్వామివారికి అలంకరించారు అనే ఒక విషయాలన్నీ కూడా కొన్ని కొన్ని అర్థాలు వేరుగా ఉంటాయి. స్వామివారికి ఆకులతోనే పూజలు చేస్తారు, ఆ కొన్ని పందిరిలోనే చేస్తూ ఉంటారు. ఇప్పుడు మీరు Kerala side, Karnataka side, Tamil Nadu side వస్తే మీకు ఇక్కడ ఉన్నట్టుగా పెద్ద పెద్దగా డెకరేషన్స్ అన్నీ చేయరు. అక్కడ మువ్వలతోని పందిరి వేస్తారు, అట్టితోని పందిరి వేస్తారు. కింద అంతా కూడా నేల మీదనే పటాలు పెట్టి చేస్తారు. అక్కడెక్కడ కూడాను పడి పూజ చేయరు. పడి పూజ వచ్చేసి కేవలం కింద ఆ అట్టి దువ్వలతో పెట్టి అట్టి పెట్టి కాలుస్తారు. పడి పూజలు ఎవరు ఎక్కడ చేయరు. ఇక్కడ మాత్రం పెద్ద పెద్దగా పడి పూజలు చేస్తుంటారు. పడి పూజ జరిగేది కేవలం సన్నిధానం ఒకటే. అక్కడ దైవిక్యమైనటువంటి అస్ అష్టాదళ శక్తిపీఠాలలో నివసిస్తాయి కాబట్టి అక్కడ ప్రతి మాసము ప్రతి ఇది కూడా చేస్తూ ఉంటారు. ఇప్పుడు రేపు మకర జ్యోతి అయిన తర్వాత రోజు పడి పూజ ఉంటుంది. అక్కడ చాలా విశేషమైనటువంటి పడి పూజ జరుగుతుంది. వాళ్ళ పేరు గోత్రనామాలతో చేస్తుంటారు. సన్నిధానం ఎక్కేటప్పుడు చాలా వరకు కూడాను అయ్యప్ప నామస్మరణను స్మరిస్తూ అయ్యప్ప శరణఘోష చెప్పుతూ వెళ్తుంటే మీకు అనంతమైనటువంటి శక్తి వస్తుంది. మీరు ఫోన్లో మొబైల్ మాట్లాడుకుంటూ ఎక్కకూడదు ఎప్పుడు కూడా గుట్టలు.
ఆ గిరి ప్రదేశం స్వామి నడమాడుతున్న వంటి పుణ్య పుంగావనం. ఆ పుణ్య పుంగావనం ఉన్నప్పుడు వీడియో తీసుకొని సెల్ఫీలు తీసుకొని అనేక రకమైన వంటి వేషాలు వేయకూడదు. సాక్షాత్తుగా నీలమైపోవాలి స్వామివారికి. లేని మీరు వీడియో కాల్ చేసుకుంటే ఇదిగో నేను అపాచిమేడలో ఉన్నాను, ఇదిగో నేను శరంగుత్తిలో ఉన్నాను, ఇదిగో నేను శబరిపీఠంలో ఉన్నాను అనేసి ప్రతి క్షణము ఆగి ఆగి ఆ ఒక ఎంటర్టైన్మెంట్ని ఆపుకోవాలి. మీరు తీసుకోండి, వద్దనట్లేదు. కాకపోతే ఏంటంటే దాన్ని వైరల్ చేయకుండా భక్తి భక్తి మార్గంలోనే ఉంచితేనే చాలా అద్భుతమైనటువంటి ఫలితం రావటం అనేది జరుగుతుంది. శబరిమలకు వెళ్ళే ప్రతి అయ్యప్ప స్వాములు, ప్రతి ఒక్క మహిళలు, మాలికాపురములు అందరినీ కూడా ఒక గురుస్వామి బాధ్యత తీసుకున్నప్పుడు ఎంబడి వచ్చేవంటి నలభై మంది కావచ్చు, ముప్పై మంది కావచ్చు, ఆ గురుస్వామి బాధ్యత అవుతుంది. చాలా శ్రద్ధ వహించి ఆ ఒక్క శబరిమలకి వాళ్ళని తీసుకెళ్ళి తీసుకొచ్చి ఇంటి దగ్గర వదిలిపెట్టే బాధ్యత గురుస్వామిదే ఉంటుంది. కాబట్టి గురుస్వాములు ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాలి. ప్రతిదీ కూడాను మన గవర్నమెంట్ మీద వేయలేము, ప్రతిదీ కూడా పోలీసు మీద వేయలేము, ప్రతిదీ కూడాను ఇతర పైన కూడా కూడా మనము నింద వేయలేము. అది బరువు ఎవరి మీద పడుతుంది అంటే గురుస్వామి మీద ఉంటుంది. ఆ గురుస్వామిని రక్షించేది ఎవరంటే ఆ శబరిగిరీశ్వరుడు ఒకడే. అందుకే ఆ స్వామికే శరణం వేడుకుంటూ, ఆ అయ్యప్ప స్వామిని నమ్ముకుంటూ ఆ ఒక శబరిగిరికి పయనం చేసేటప్పుడు పళ్ళింగ్ కట్టు శబరిమలకు, ఇరుముడి కట్టు శబరిమలకు, కళ్ళు ముళ్ళు కాలికి మెత్తై ఏత్తి విడప్ప తూకి విడప్ప స్వామియే శరణమప్ప అంటూ శరణం చెప్పుకుంటూ వెళ్దాం. స్వామియే శరణమయ్యప్ప.